కంచికచర్లలోని రంగారావు మాస్టర్ గారి బిల్డింగ్ నందు ఉన్నటువంటి కారుణ్య ఎమర్జెన్సీ అండ్ జనరల్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఈ మెగా వైద్య శిబిరం నిర్వహించబడుతుంది. ఈ వైద్య శిబిరంలో ప్రముఖ సీనియర్ డయాబెటాలజిస్ట్ డాక్టర్ శ్రీకాంత్ రామినేని గారు, ప్రముఖ cardiologist Vamsi heart care team వాళ్ళు, ప్రముఖ ఈఎన్టీ డాక్టర్ డాక్టర్ కృపాలిన్ గారు వారి యొక్క బృందం, మరియు ప్రొఫెసర్ కోలా విజయశేఖర్ గారి యొక్క బృందం, కోలా ఐ హాస్పిటల్ వారి యొక్క బృందం, మైక్రో ల్యాబ్స్ కంపెనీ వాళ్ళు డయాబెటాలజీ సంబంధించిన మందులు, అదేవిధంగా ఈ యొక్క క్యాంప్ యొక్క విధానానికి సహకరించినటువంటి జర్నలిస్ట్ బృందానికి, రంగారావు మాస్టర్ గారికి మరియు ఆల్ఫా యాజమాన్యానికి ప్రత్యేకంగా కారుణ్య హాస్పిటల్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
ఏమంటే కొత్తగా ఓపీ రాపించుకున్నవారు అక్కడ డైనమిక్ హీరో శ్రీకాంత్ గారు ఉన్నారు. వారు రెండు వందల యాభై పైబడి ఉన్న షుగర్ని ఉచితంగా క్యాన్సర్ వైద్య శిబిరం కూడా మన మధ్య వారు మెగా క్యాంపులో పాల్పంచుకున్నారు. స్త్రీలకి పురుషులకు ఉచితంగా క్యాన్సర్ సంబంధించినటువంటి ఏమంటే షుగర్ ఎక్కువగా ఉన్నవారు మరి శ్రీకాంత్ గారు రెండు వందల యాభై పై పైబడి జరిగింది. అంటే ఏంటి అంటే చెవు ఈ వ్యాధులతో బాధపడేవారు ఆ ఎంట్రన్స్ లో మందుల షాప్ పక్కన వారికి ప్రత్యేకమైన కౌంటర్ ఏర్పాటు చేశారు. ఈ లోపలికి డయాబెటిక్ రెండు వందల అనేటువంటి వ్యక్తులు ఎవరైనా డాక్టర్ శ్రీకాంత్ గారు మనకు అందుబాటులో ఉన్నారు.